ఇక పోతే శాసన మండలి ఎన్నికలు, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత three fourth area went to polls. That too educated, qualified, employed state and teachers community voted. అంటే ఎగెనెస్ట్ గవర్నమెంట్గా ఓటేశారు వాళ్ళు. గమనించాలి, ఆలోచించాలి విషయాన్ని. ఈ యొక్క తీర్పుతోనూ అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే, neither class nor mass is happy with this government అనేది చాలా స్పష్టంగా అర్థమైంది. ఇంకా విషయం లోపలికి వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు, అందిస్తున్న మూటలు, నాయకుల యొక్క ముఠాలు చెల్లవు అన్నటువంటి ఒక తీర్పు ఈ ప్రభుత్వానికి, ఆ పార్టీకి చెంపపెట్టులాగా ఉంది. పద్నాలుగు నెలల తర్వాత జరిగినటువంటి ఒక ఎన్నిక ఇది. రేవంత్ రెడ్డి స్వయంగా మనసు పెట్టి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు. ఇక నామినేషన్ నాడైతే మంత్రులంతా తరలి వచ్చి కలిసి వచ్చి అక్కడ ఒక ప్రదర్శనలాగా చూపించారు. కానీ ప్రజల తీర్పు మాత్రం భిన్నంగా ఉంది. మేధావులు మేల్కొన్నారు. ఈ ప్రభుత్వ చర్యలతో ఉపాధ్యాయులు ఉలికిపడ్డారు. పట్టభద్రులు కమలానికే పట్టం కట్టాలని నిర్ణయించారు. ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వేసే ప్రతి అడుగుని నిశితంగా ప్రజలు గమనిస్తారు, విలేకరులు విశ్లేషిస్తారు, నాయకులు పరిశీలిస్తారు. ఒక జాతీయ స్థాయిలో ఒక జాతీయ పార్టీ, ఒక కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడితే తెలంగాణకి గుడ్డు గుడ్డు సున్నా అని చెప్పని గొప్పగా మాట్లాడాడు. ఈయన మాట్లాడినటువంటి మాటకి బుద్ధి చెప్పే విధంగా తీర్పిచ్చారు.
మరొక వైపున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సాధారణ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన విషయంలో పన్నెండు లక్షల ఆదాయంపై పన్ను ఏంటి అని ఒక రాయితీ కల్పిస్తూ ఒక ప్రకటన ఇస్తే అది రేవంత్ రెడ్డి కనబడలా. కానీ ఉపాధ్యాయులకి, పట్టభద్రులకి, మేధావులకి కనబడ్డది కాబట్టే మోడీకి అనుకూలంగా తీర్పిచ్చారు. రెండు రేపు ముఖ్యమంత్రి పర్యటన కరీంనగర్లో, నిజామాబాదు, మెదక్లో, ఆదిలాబాద్లో ఉంది అంటే ఆగ మేఘాల మీద ప్రేమ ఒలకబోసి పిఆర్టీయు ప్రతినిధులని రప్పించుకొని సంకేతాలు ఇచ్చి మరీ మద్దతుగా ఉంటామని ప్రకటించి కపట నాటకాలు ఆడిన ప్రజలు వివేకవంతులు కాబట్టి అర్థం చేసుకున్నారు. టీచర్స్ ఎమ్మెల్సీలో అందుకనే మల్క కొమరయ్య గారిని గెలిపించారు. త్రీ సెవెంటీన్ మా విధానం పాతదే అని చెప్పిన తర్వాత పిఆర్టీయు పైన వీళ్ళు ప్రేమ ఒలకబోస్తే ఉపాధ్యాయులకి ఉగ్రరూపం రాదా? వచ్చింది కాబట్టే అక్కడ తపస్సు మద్దతుతో బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ మల్క కొమరయ్య గెలిచాడు.